హలో అండి, welcome back to నా కథల ప్రపంచం. మీకు కనుక నా స్టోరీస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం నా మనసున నిలిచావే స్టోరీలోని ఎపిసోడ్ థర్టీ నైన్. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే, అప్పుడు నేనే ఇంట్లో వాళ్ళకి తెలియకుండా శివయ్య సహాయంతో తనని గదిలో పడుకోబెట్టేదానిని అని వేదన దగ్గరకు తీసుకుంటూ చెబుతారు అరుంధతి గారు. నా కోడలు నా కోడలు అని నా కూతురిని నెత్తిన ఎక్కించుకున్న నిన్ను కూడా తన వైపుకు తిప్పుకుందంటే ఈవిడ గారు మామూలు మాయలాడి కాదు అని అంటున్న నల్లి ఆంటీ మాట పూర్తి అవ్వడం ఆలస్యం, హాలులో ఉన్న గ్లాస్ టీపై తన రూపాన్ని కోల్పోతుంది రుద్ర ఆవేశానికి. మీకు ఒక్కసారి చెప్తే బుర్రకెక్కదా, తనని ఒక్క మాట అన్నా నేను సహించనని బుద్ధిగా చెప్తే మీ చెవులకి ఎక్కుతున్నట్లేదు. మనిషికి ఒక మాట గొడ్డుకో దెబ్బ అన్నారు, కానీ మీలాంటి వాళ్ళు ఆ పశువుల కంటే దారుణం. ఒక్క మాటకో దెబ్బకో మాట వినరు. మీ తాట తీస్తేనే సరైన దారిలోకి వస్తారని కోపంగా అంటున్న రుద్ర దగ్గరకు వెళ్ళి, దీక్షలో ఉన్న మీరు ఇంత ఆవేశం తెచ్చుకోవడం మంచిది కాదు. నా తప్పు లేనంత వరకు ఎవరేమన్నా నాకు బాధ లేదు రుద్రగారు. పిన్నిగారు ఏదో కూతురికి ఆమె ప్రేమ దక్కలేదనే బాధలో ఉండి అలా అన్నారంతే. నా గురించి ఆలోచించి మీరు నిష్టగా చేస్తున్న దీక్షకి ఆటంకం కలిగించుకోకండి అని రుద్రకి అడుగు దూరంలో నిలబడి చెబుతుంది వేద. అసలు ఎలా చందమామ నువ్వు అందరినీ ఇంత పాజిటివ్ వేలో చూస్తావు? నీకున్నంత మంచి మనసు నాకు లేదు. నువ్వు నా ప్రాణం. నా ప్రాణాన్ని నా ముందే నోటికొచ్చినట్లు మాట్లాడుతుంటే చూస్తూ నేను ఊరుకోను. మాలలో ఉన్నంత మాత్రాన కట్టుకున్న భార్యని కళ్ళ ముందే అవమానిస్తూ ఉంటే చూస్తూ ఉండమని ఏ దేవుడు చెప్పడు. ఈ ఇంట్లో నాకు ఎంత విలువ అధికారం ఉందో నీకు కూడా అంతే విలువ అధికారం ఉన్నాయని అందరికీ చెప్పిన తర్వాత కూడా నా ముందే మాట తూలారంటే అర్థం దీక్షలో ఉన్నాడు, ఎన్ని అంటున్నా సైలెంట్గా ఉంటాడనే కదా వాళ్ళ ఉద్దేశం అని అడుగుతూ మేనత్త వైపు చూస్తాడు. నేను చెప్పింది నిజమే కదా అన్నట్లు. తన ఉద్దేశం పసిగట్టినట్టు చూస్తున్న రుద్రచూపులకు తడబడిన మృణాలిని అప్పటికప్పుడే తన బ్రెయిన్కి పని చెబుతుంది. అయ్యో నా కూతురు ఇక్కడ పడిపోయి ఎంతసేపు అవుతున్నా ఒక్కరు కూడా దీన్ని పట్టించుకోవడం లేదు కదరా భగవంతుడా అని ఏడుస్తూ ఎవరూ చూడకుండా ఐషు నడుము మీద గట్టిగా గిచ్చుతుంది మృణాలిని. కండ ఊడొచ్చేలా తల్లి గిచ్చిన తీరుకు అంత మత్తులో కూడా అమ్మా నొప్పి అని నడుం పట్టుకొని అరుస్తుంది ఐశ్వర్య. అయ్యో కింద పడి నడుం విరిగినట్లుంది నా బేబీకి, అలా మొద్దులా నిలబడి చూస్తున్నావేంటి మధు, వచ్చి సాయం పట్టు, తనని రూమ్లోకి తీసుకెళ్ళి డాక్టర్కి కాల్ చేద్దాం అని ఎప్పుడెప్పుడు రుద్ర ముందు నుండి మాయమవుదామా అని చూస్తుంది మృణాలిని. అరగంట నుండి భార్య ఓవర్ యాక్టింగ్ చూసి విసిగిపోయిన ఆయన నల్లి ఆంటీ రమ్మని పిలవగానే ఫేస్ చిరాగ్గా పెట్టుకుని వెళ్తాడు కూతురు దగ్గరికి. మధుగారి సహాయంతో ఐశ్వర్యని నిల్చోబెట్టి చెరొక రెక్క పట్టుకుని తన గదిలోకి తీసుకుని వెళ్తుండగా ఒక్క నిమిషం అని వాళ్ళని చూస్తూ అంటాడు రుద్ర. దేవుడా వదిలేలా లేడే అనుకుంటూ ఉన్న చోట నిలబడి ఏంటి అన్నట్లు తల మాత్రమే వెనక్కి తిప్పి చూస్తుంది మృణాలిని. మీరన్న మాటలకి పనిష్మెంట్ తీసుకోకుండా అంత తేలిగ్గా ఎలా వెళ్తారు అని నల్లి అంటే ఆ ప్లాన్ అర్థమైనట్లు అడుగుతాడు రుద్ర.
గిచ్చడం చూశాడా అని మనసులో భయంగా అనుకొని నువ్వు పనిష్ చేసేంత తప్పు నేను చేయలేదు అంటూ పైకి మాత్రం మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తుంది నల్లి అంటే. చేశావో లేదో ఇక్కడున్న అందరికంటే మీకు బాగా తెలుసు, కానీ వాదనలను పక్కన పెట్టి పనిష్మెంట్కి సిద్ధంగా ఉండండి. ఈ రోజు నుండి కరెక్ట్గా థర్టీ డేస్ తర్వాత ఒక్క క్షణం కూడా మీ కుటుంబం ఈ ఇంట్లో కనపడకూడదు. అలానే ఈ ముప్పై రోజులు మీ ఇద్దరి మొహాలు నా కంటికి కనిపించకూడదు అని మృణాలినికి వార్నింగ్ టోన్లో చెప్పి తన గదికి వెళ్ళిపోతాడు రుద్ర. ముందు రోజు ఉదయం పది గంటలకు ఫ్లైట్ ఎక్కిన సంజయ్ నిత్యలు మరుసటి రోజు మధ్యాహ్నం రెండు గంటలకు స్విట్జర్లాండ్లోని జ్యూరిచ్ విమానాశ్రయంలో ల్యాండ్ అయ్యి తమ లగేజ్ని కలెక్ట్ చేసుకొని తమ కోసం ఫ్యామిలీ మెంబర్స్ ముందుగానే బుక్ చేసిన హోటల్కి వెళ్తారు క్యాబ్లో. రిసెప్షన్లో డీటెయిల్స్ చెప్పి రూమ్ కీ కార్డ్ తీసుకొని రూమ్ చెక్ ఇన్ చేస్తారు. బాయ్ వచ్చి లగేజ్ రూమ్లో పెట్టి వెళ్ళగానే నిత్యను చుట్టుకుంటాడు సంజయ్ పేగులు కొరుకుతున్న చలికి. వైట్ థీముతో డీసెంట్ అండ్ ఎలిగెంట్ రాయల్గా ఉన్న కపుల్ రూమ్ని వావ్ అనుకుంటూ చూస్తున్న నిత్య సంజయ్ అలా సడన్గా హగ్ చేసుకోవడంతో ఉలిక్కి పడుతుంది. ఎందుకు అంత భయం? నేను తప్ప నిన్ను ఇంత చొరవగా ఎవరైనా ముట్టుకోగలరా అని మత్తుగా పలుకుతూ నిత్య చెవి కింద ముద్దు పెడతాడు సంజయ్. ఆ ముద్దుకి ఆమె ఒంట్లో వేల ప్రకంపనలు కలగగా ఫ్రెష్ అవ్వాలి అని అతి కష్టంగా సంజయ్ కౌగిలి నుండి విడిపించుకుంటుంది నిత్య. నైట్ వరకు మాత్రమే నువ్వు ఎన్ని సాకులు చెప్పినా నీకు దూరంగా ఉండేది. వన్స్ నైట్ టెన్ అయ్యిందంటే అంటూ ఒళ్ళు విరుస్తూ నిత్య వైపు చూస్తాడు. సంజయ్ మాటలలోని ఇంటెన్సీకి నిత్య సిగ్గుతో బుగ్గల్లో మందార పూలు పూయిస్తుంది. సిగ్గులేదు మీకు బొత్తిగా అని సంజయ్ వైపు చిరుకోపంగా చూస్తూ అంటుంది నిత్య. కష్టంగా సిగ్గును దాస్తున్న నిత్యను ఇష్టంగా చూస్తూ లగేజ్ వార్డ్రోబ్లో పెట్టి టవల్ తీసుకుని స్నానానికి వెళ్తాడు సంజయ్ నిత్య బ్యాక్ మీద గట్టిగా కొట్టి మరీ. బలంగా తగిలిన సంజయ్ చేతి దెబ్బకు అబ్బా అంటూ ఉక్రోషంగా అరిచిన నిత్య బయటికి రండి అయిపోయారు నా చేతిలో అని పరిగెత్తుకుంటూ వెళ్తున్న సంజయ్ మీదకి అక్కడ ఉన్న ప్లాస్టిక్ ఫ్లవర్ వాజ్ విసురుతూ అంటుంది. నిత్య విసిరిన వాజ్ని తనకి తగలకుండా ఒడుపుగా పట్టుకొని కాఫీ టేబుల్ మీద పెట్టి వెవ్వెవ్వే అని కొక్కిరించి బాత్రూంలోకి వెళ్ళి డోర్ క్లోజ్ చేసుకుంటాడు ఫాస్ట్గా, ఎక్కడ నిత్య వెనకాల వస్తుందో అని. చిన్న పిల్లాడిలా పరిగెడుతున్న భర్తని ముద్దుగా తిట్టుకుని అతడు వచ్చేలోపు రూమ్ చూస్తూ ఇంటికి కాల్ చేస్తుంది నిత్య హోటల్కు రీచ్ అయినట్లు చెప్పడానికి. తల్లికి అత్తకి చెప్పి తండ్రికి మామకి కూడా చెప్పమని చెప్పి కాల్ కట్ చేసిన నిత్య బెడ్ వెనుక ఉన్న కర్టన్ని పక్కకు జరిపి చూసిన ఆమెకు అందంగా దర్శనమిస్తుంది జ్యూరిచ్ సిటీ. ఎత్తైన భవనాలు, రంగురంగుల ఆకులున్న చెట్లు, ఎటు చూసినా పచ్చగా కనిపిస్తూ మనసుకి ఆహ్లాదకరంగా ఉన్న ఆ పరిసరాలను చూస్తూ సంజయ్ వచ్చింది కూడా గమనించుకోదు. చుట్టూ పరిసరాలని మైమరిచి చూస్తున్న నిత్యను స్విస్ రావడం ఇదే ఫస్ట్ టైంనా అని అడుగుతాడు బ్యాగ్లో నుండి డ్రెస్ తీసుకొని డ్రెస్సింగ్ రూమ్లోకి వెల్ సంజయ్.
ఫ్రెండ్తో ఇండియా మొత్తం ట్రిప్ వేశాను. డాడీ మమ్మీతో దుబాయ్, యూఎస్కి వెళ్ళాను కానీ స్విట్జర్లాండ్ ఎప్పుడూ రాలేదని చెప్పి తను కూడా ఫ్రెష్ అవ్వడానికి వెళ్తుంది నిత్య. డ్రెస్అప్ అయి వచ్చిన సంజయ్ లంచ్ ఆర్డర్ చేసి లగేజ్లో ఉన్న ఇద్దరి బట్టలను వార్డ్రోబ్లో సర్దేసి ఆనంద్కి కాల్ చేస్తుండగా ఆర్డర్ చేసిన ఫుడ్ రావడంతో రిసీవ్ చేసుకుని అది టేబుల్ మీద పెట్టి బాల్కనీలోకి వెళ్తాడు కాల్ మాట్లాడను. ఆనంద్తో పది నిమిషాల పాటు మాట్లాడి తనకి ఉన్న రిక్వైర్మెంట్స్ అన్నీ చెప్పి వన్ మంత్ ఆఫీస్ మేనేజ్ చేసుకో, అప్పుడప్పుడు నేను కూడా వర్క్ చేస్తాను ఇక్కడ నుండి అని చెప్పి కాల్ కట్ చేసి బాల్కనీలో నుండి రూమ్లోకి వెళ్ళేసరికి బాత్రూంలో దర్శనమిస్తుంది నిత్య. పాలరాతి శిల్పంలా మెరిసిపోతున్న నిత్యను చూడగానే అతడికే తెలియకుండా చిన్న గుటక పడుతుంది గొంతులో సతీ అందం చూసి. దేవుడా, ఇది నన్ను ఏం చేయడానికి ఈ అవతారంలో దర్శనమిస్తుంది అని తన కళ్ళని ఇంకాస్త పెద్ద చేసుకొని చూస్తాడు ముందుకు వంగి తన బ్యాగ్ నుండి డ్రెస్ తీసుకుంటున్న నిత్యని. అప్పుడే స్నానం చేసి రావడం వలన నీటి బిందువులు కంఠం నుండి నేరుగా ఎదలోతుల్లోకి జారుతుంటే వాటికి ఉన్నపాటి అదృష్టం కూడా తనకు లేదని ఆ నీటి బిందువుల అదృష్టాన్ని చూసి కుళ్ళుకుంటూ బట్టలు తీసుకుని డ్రెస్సింగ్ రూమ్కి వెళ్తున్న నిత్య వైపు కోరికగా చూస్తూ నిలబడతాడు సంజయ్. సొంత పెళ్ళాన్ని అలా తినేసేలా చూడడం తప్పురా అని అంతరాత్మ లోపల నుండి గడ్డు పెడుతుంటే సొంత పెళ్ళాం కాబట్టే చూ చూస్తున్నాంలే ఓయ్, పరాయి వాడి పెళ్ళాన్ని చూసినట్టు ఓ తెగ ఇదైపోతున్నావు అని లోపల ఉన్నవాడిని కసురుకుంటాడు సంజయ్. సిగ్గులేదు ఆ మాట అనడానికి? పెళ్ళాన్ని చూసి సొంగ కార్చే బదులు ధైర్యం చేసి ఏదో ఒకటి చేయొచ్చుగా. నీదేం పోయింది, లోపల కూర్చొని ఎన్ని ఉచిత సలహాలైనా ఇస్తావు. ఏదైనా తేడా జరిగితే తన్నులు తినేది నేను కదా, ఏదో ఒకటి చేయొచ్చు అంట. చెప్పడం ఈజీనే అందరికీ, కానీ దాన్ని ఆచరించిన వాడికే కదా తర్వాత జరిగే వాటి పర్యవసానం తెలిసేది అని సోల్గాడికి నాలుగు చివాట్లు పెట్టి వాడిని సైలెంట్గా బొబ్బో పెట్టి రేపు నిత్యకి ఇవ్వబోయే సర్ప్రైజ్ గురించి థింక్ చేస్తూ ఉంటాడు సంజయ్. దేని గురించి సంజు అంత దీర్ఘంగా ఆలోచిస్తున్నావు అని డ్రెస్సింగ్ రూమ్లో నుండి సంజయ్ దగ్గరికి వస్తూ ఈ లోకంలో లేని సంజయ్ని అడుగుతుంది నిత్య. నథింగ్ బేబీ అని అందేంత దగ్గరలో నిలబడి ఉన్న నిత్య చేయి పట్టుకొని గుంజి తన ఒడిలో కూర్చోబెట్టుకుంటాడు. బ్లాక్ టీ షర్ట్లో పిండి బొమ్మలా కనిపిస్తున్న నిత్య మెడవంపుల్లో మొహం చేర్చి గాఢంగా ఆమె మేని పరిమళాన్ని పీలుస్తూ నిన్ను ఇలా చూస్తుంటే ఒక్క క్షణం కూడా దూరంగా ఉండాలనిపించడం లేదే అని మత్తుగున్న గొంతుతో చెప్తాడు సంజయ్. అతడు అలా తాకించి తాకించకుండా పెదవులను చెవి వెనక నిలిపి మాట్లాడుతుంటే వేల ప్రకంపనలు పుడతాయి నిత్య ఒంట్లో సంజయ్ వెచ్చటి ఊపిరి మెడవంపుల్లో తగులుతుంటే. మెడవంపుల్లో సంజయ్ పెడుతున్న ఓపెన్ మౌత్ కిసెస్కి తాళలేక నిత్య తన తలని ఒక పక్కకు వాల్చేస్తుంటే ఇంకాస్త ఆమె మెడవంపుల్లో చొచ్చుకొని పోతూ ఒక్కసారిగా భుజం మీద గట్టిగా కొరుకుతాడు సంజయ్. ఘాటుగా పడిన పంటిఘాటుకు అని తీయగా మూలుగుతుంది నిత్య. ఆమె నోటి నుండి వెలువడిన ఆ చిన్న శబ్దం అతడిలో కోరికను ఇంకాస్త పెంచగా నిత్యను విసురుగా బెడ్ మీదకి తోసి ఇంచు గ్యాప్ ఇవ్వకుండా ఆమె మీద చేరిపోతాడు సంజయ్. రెప్పపాటు కాలంలో సంజయ్ ఒడిలో నుండి బెడ్ మీద చేరిన నిత్య అతడి వైపు నిర్ఘాంతపోయి చూస్తుంటే కొద్దిగా తెరుచుకున్న ఆమె పెదవుల మధ్య తన పెదవులను చేర్చి నిత్యను బిగుసుకునేలా చేస్తాడు. ముద్దుకు రెస్పాండ్ అవ్వకుండా ఫ్రీజ్ అయిపోయిన నిత్య నడుము మీద గట్టిగా గిల్లి తన ముద్దుకు సహకరించేలా చేస్తాడు సంజయ్. నిత్య చేతులు తనని చుట్టుకోగానే ఆమె కళ్ళలోకి చిలిపిగా చూస్తూ నాలుగు పెదవుల ఆటను రెండు నాలుకల సయ్యాటగా మారుస్తాడు. నిమిష నిమిషానికి ముద్దులో గాఢత పెరుగుతుంటే నిత్య ఒంటిని తడుముతున్న సంజయ్ చేతులు టీషర్ట్ లోపల నడుమును దాటి పైకి వెళ్తుంటాయి. సంజయ్ చేతులు నడుమును వదిలి దిశను మార్చుకుని పైకి వెళ్తుంటే టక్కున అతడి చేతుల మీద తన చేతులు నిలిపి అంతకుమించి పైకి వెళ్ళొద్దన్నట్లు తల అడ్డంగా ఊపుతుంది నిత్య. రవి కాంచని అందాలని తను కాంచడానికి ప్రయత్నిస్తుంటే అడ్డుకుంది అనే కోపంతో నిత్య కింద పెదవికి చిల్లు పెట్టి బ్లడ్ని బయటికి రప్పిస్తాడు. నొప్పికి నిత్య అని అంటూ కళ్ళు గట్టిగా మూసుకోగా కొరికిన దగ్గర లిక్ చేస్తూ తను చేసిన గాయానికి తానే మందును వేస్తాడు సంజయ్. Continued. Thank you for watching.